ఒకవైపు అధికార వైసీపీ అధినేత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రచారంలో దూసుకొని వెళ్తూ ఉంటే ఆయన రోజు బహిరంగ సభలు పెట్టినా కూడా విపరీతమైన జనం వస్తూ ఉన్నారు. ఆయన ఎక్కడికి వెళ్తే అక్కడ జనాలు బస్సు వెంబడి పరిగెడుతూ ఉన్నారు, షర్ట్లు ఇప్పి కాళ్ళలో చెప్పులు లేకుండా పరిగెడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా జనంతో అలాగే కలిసి వెళ్తూ ఉన్నారు. మనం గనక ఆ విజువల్ చూస్తే ఆయన చూసే జనానికి కూడా ఆ విజువల్స్ జగన్ తోటి జనం ఎంత ఎమోషనల్ గా కనెక్ట్ అయ్యారా బాబు, ఈ స్థాయిలో జగన్ వాళ్ళ గుండెల్లో బాగా గుడి కట్టుకొని ఉండిపోయారా. అది కదా వాళ్ళ పాట కూడా ఉంది కదా, జెండాలు జతకట్టడమే మీ ఎజెండా అని చెప్పి విపక్షాలను ఉద్దేశించి గుండెల్లో గుడి కట్టడమే జగన్ ఎజెండా అని. అందుకే మోస్ట్ ప్రాబబ్లీ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెగ్యులర్ ఇంటర్వెల్స్ లో బహిరంగ సభ వేదికల మీద కూడా ఈ లిరిక్ ను ఈ ఈ డైలాగ్ను తన ప్రసంగంలో పొందు పొందుపరుచుకొని వదులుతూ ఉంటారు. అంటే ఆ స్థాయిలో కనెక్ట్ అయ్యారు. మనం అదే సమయంలోనే అటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ కలిపి సభలు పెట్టిన సభ అనేది మనం పొరపాటు, కలిపి ఇరుకు సందుల్లో నిలబడతారు. అది సభ లేదు పాడలేదు, దగ్గరికి వెళ్ళి ఒక వాహనం తీసుకెళ్ళి నిలబెడతారు, చుట్టూ నాలుగు కడ్డీలు కడతారు. అది ఇరుకు సందులు చూసుకొని సభ ఇప్పటివరకు ఈ మధ్య ఎప్పుడు ఏర్పాటు చేశారు? ఆ ఇరుకు సందులో అది కూడా సాయంత్రం ఫుల్గా ట్రాఫిక్ ఉన్న టైం ఆరు ఏడు మధ్యలోకి వచ్చి నిలబెట్టి ఇంకా ఆడంతా ఏముంటుంది, మామూలు ట్రాఫిక్ పది నిమిషాలు ఆగితేనే మొత్తం నిండకపోతుంది. వాళ్ళ పరిస్థితి అలా ఉంది. ఆ ప్రసంగాలలో వాడి లేదు, ఆ జనాలలో ఎమోషన్ లేదు, ఎక్కడా కనెక్టివిటీ అయ్యే పరిస్థితి కూడా లేదు. సో ఏంటిది, జగన్కేమో అంత పాజిటివ్ ఉంది, మనదేమో ఇలా ఎండగాలిపోయి ఎండగాలిపోయింది అని చెప్పి ఏం చేశారు? తాజాగా చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఈ ఎన్డీఏ పక్షాల సమావేశ నాయకులందరూ కూడా సమా ఒక సమావేశమై ఈ నాయకులందరూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధరేశ్వరి, ఢిల్లీ నుంచి వచ్చిన ముగ్గురు బీజేపీ పెద్దలు, వీళ్ళందరూ సమావేశమై నెక్స్ట్ ఏం చేద్దాం, ప్రస్తుతం పెడుతున్నటువంటి సభల ఆ స్టైల్ బాగాలేదు, ఆ ప్రసంగాల స్టైలు బాగాలేదు, మనోళ్ళలో ఉత్సాహం లేదు, జగన్ క్యాంపులో ఫుల్ ఉత్సాహం ఉంది, మనం నెక్స్ట్ నెల రోజుల పాటు కనుక మంచిగా ప్లాన్ చేసుకోకపోతే డెఫినెట్లీ ఉనికిలో కూడా ఉండలేమని చెప్పి అయితే నిజాయితీగా చర్చించుకున్నారట. అందుకని చెప్పి చంద్రబాబు గారు ఢిల్లీ నుంచి మోదీ, అమిత్ షా, మరికొందరు బీజేపీ పెద్దలు కనుక వచ్చి మనం ఉమ్మడిగా సమావేశాలు పెడితే జనాలలో కాసింత పాజిటివ్ వెళ్తుంది అని చెప్పి చంద్రబాబు చెప్పారు. బట్ వాస్తవానికి ఇంతకు ముందే మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం, మోడీ అమిత్ షా పరిస్థితి ఏంటంటే చంద్రబాబుతో కలిసి మళ్ళీ వేదిక పంచుకోవడానికి వాళ్ళకేమీ పెద్ద ఇష్టంగా లేదు, కానీ చంద్రబాబు వాళ్ళని రప్పించాలని చెప్పి చెబుతూ ఉన్నారు. వీటన్నిటికంటే మించి మనము ఉత్సాహంగా ఉండడం, యాక్టివ్గా అవడం, మన కేడరు ఆ జగన్ వెంబడి పరుగులు పెట్టినట్లు మన వెంబడి పరుగులు పెట్టడం తర్వాత సంగతి. కానీ జగన్ క్యాంపులో జగన్ క్యాడర్లో ఆ ఉత్సాహాన్ని కొంతవరకు తగ్గించాలి అంటే మనం ఒక అస్త్రాన్ని ప్రయోగించాలి.
జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ నాయకులతో పాటు జగన్మోహన్ రెడ్డి గారి క్యాడర్ మీద కూడా కోడ్ వయలేషన్ అంటూ విచ్చలవిడిగా కేసులు పెడదాం, ఆ కేసులు రిజిస్టర్ చేయించే విధంగా ఎలక్షన్ కమిషన్ నుండి మీరు మేనేజ్ చేయండి అని చెప్పి ఢిల్లీ బీజేపీ పెద్దలకు చంద్రబాబు ఒక సలహా ఇచ్చాడట. సలహా కాదు, అది ఒక అస్త్రం అని. జగన్ పార్టీ నాయకులతో పాటు వాళ్ళ క్యాడర్ మీద కూడా మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కింద, కోడ్ వయలేషన్ కింద విచ్చలవిడిగా కేసులు పెట్టించడం. సో that ఆ కేసులకు భయపడి వాళ్ళు వెనక్కి తగ్గుతారు. వాళ్ళు వేగంగా ఉన్నప్పుడు మనం ఆ వేగాన్ని అందుకోలేనప్పుడు, మన వేగం అందుకోలేనప్పుడు ఏం చేయాలి? వాళ్ళ వేగాన్ని కాసింత తగ్గించాలి అంటే ఏదో ఒక అస్త్రాన్ని వాడాలి అని. ఇటువంటి అస్త్రాలు పనికొస్తాయని చెప్పి ఎవరూ అనుకోరు. బట్ వాళ్ళకున్నటువంటి అవకాశాలు ఏదో ఒకటి ఉపయోగించుకోవాలని చెప్పి చంద్రబాబు అయితే భావిస్తాడు కదా. అందులో భాగంగానే విచ్చలవిడిగా కేసులు పెట్టించాలి ఎలక్షన్ కమిషన్తో, ఆ విధంగా మీరు ఆర్గనైజ్ చేయాలి, మీరు మేనేజ్ చేయాలి అని చెప్పి ఢిల్లీ బీజేపీ పెద్దల దగ్గర అయితే ఒక ప్రపోజల్ ఉంచారట. మరి వర్కౌట్ అవుతుందా అవ్వదా మీరు కూడా గమనించుకుంటూ ఉండండి. ఈ రోజు నుంచి అటువంటి ప్రయత్నాలు ఏవైనా జరుగుతాయేమో.